Tractors అంటే, అందులో మన ఇండియన్ ట్రాక్టర్స్ అంటే ఫస్ట్ మనకు గుర్తొచ్చేది mahindra and mahindra tractors. కొన్ని దశాబ్దాలుగా ట్రాక్టర్ సేల్స్లో సక్సెస్ఫుల్గా ఉన్నారంటే అది mahindra కంపెనీకి ఇంకా కస్టమర్స్కి మధ్య ఉన్న నమ్మకం అని చెప్పొచ్చు. కాలంతో పాటు పరిగెత్తాలంటారు. అలానే కాలం గడిచే కొద్దీ mahindra Tractors కొత్త కొత్త టెక్నాలజీతో మన ముందుకు వస్తున్నాయి. హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్గా ఆంధ్రప్రదేశ్ కాకినాడలో జరిగిన mahindra అండ్ mahindra ఇన్ఫ్లుయెన్సర్స్ మీటప్కి నన్నైతే ఇన్వైట్ చేశారు. అక్కడ చాలా రకాల ట్రాక్టర్స్ని అందుబాటులో పెట్టారు. mahindra Tractorsలో 15 HP tractor నుండి 75 HP tractor వరకు చాలా మోడల్స్ అందుబాటులో ఉన్నాయి. 9 రకాల సిరీస్, 54 రకాల మోడల్స్, 250కి పైనే వేరియంట్స్ అయితే mahindra Tractorsలో అందుబాటులో ఉన్నాయి. ట్రాక్టర్తో పొలంలో చేసుకునే ఏ పనికైనా వీలుగా ట్రాక్టర్స్ని ఇంకా పరికరాలని mahindra Tractors వాళ్ళు అందుబాటులోకి తీసుకొచ్చారు. 2025లో GST కూడా చేంజెస్ అవ్వడం వల్ల ఒకప్పుడు 12% ఉన్న GSTని ఇప్పుడు 5%కి తగ్గించారు. దీనివల్ల ట్రాక్టర్ రేట్స్ కూడా తగ్గే అవకాశం ఉంది. ఒక్కొక్క మోడల్ బట్టి సుమారు 20,000 నుండి 90,000 వరకు తగ్గే అవకాశం ఉంది. mahindra Tractorsలో 4 వీల్ డ్రైవ్ ఇంకా 2 వీల్ డ్రైవ్స్ మోడల్స్ కూడా ఉన్నాయి. mahindra Tractors గురించి ఇంకా ఎక్కువ డీటెయిల్స్ తెలుసుకోవాలని ఉంటే మీ దగ్గరలో ఉన్న mahindra tractor షోరూమ్ని విజిట్ చేయండి. Thank you so much.